మనలను మనము ప్రతిరోజు పరీక్షించుకొని జీవించవలెను. దావీదు తన జీవితంలో దేవునికి ఇలా ప్రార్థన చేసెను: దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకునుము. నీకాయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై నాలుగు ముప్పై నాలుగు వచనములు. ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరము, చివరకు అంతము వరకు ప్రార్థన చేయుటకు మరియు మనలను మనము దేవుని ఎదుట పరీక్షించుకొనుట ఈ భూమిపైన మన అందరి ఎంతో భాగ్యము కదా. సోక్రటీస్ అనే తత్వవేత్త ఇలా చెప్పెను: ఎవరైతే నిర్లక్ష్యపు జీవితము జీవించుదురో అటువంటి వారి జీవితము ఒక భ్రష్టమైన జీవితము అని అతడు స్పష్టముగా తెలియజేశాను. ఇటువంటి తెలివైన వ్యక్తి ఒక సాధారణ భూ సంబంధమైన జీవితము జీవించే వ్యక్తికి ఈ విధముగా తెలియజేయుట ఎంతో అవసరమైనప్పుడు మనము పరిశుద్ధాత్మ స్వరమును విని పరిశోధించి మరియు మనలను మనము పరీక్షించుకొనుట మన పరసంబంధమైన జీవితమునకు ఎంతో అవసరము కదా. అవును, ప్రతిరోజు దేవుని ఎదుట తప్పనిసరిగా మనలను మనము పరీక్షించుకొని జీవించవలెను. పాపము ఏ రూపంలో ఉన్నా అది పాపమే. ఇది నా బలహీనత అని చెప్పటము ద్వారా నీవు దానిని మరుగు చేయలేవు. ఆ విధముగా చెప్పటము సరి అయినది అని నీవు అనుకుంటే అది నీ రహస్య పాపము అవుతుంది. అపోస్తులుడైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనములలో, మీరు అతిశయపడుట మంచిది కాదు, ఇది నా బలహీనత, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరెరుగరా? మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకే ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. మీరు ఆ విధముగా ఉన్నారా అని ఎంతో కఠినముగా హెచ్చరించెను. ఎవరైతే వారిని వారు నిజమైన క్రైస్తవులుగా ప్రకటించుకొందురో క్రీస్తు సారూప్యము లేని క్రియలు వారి వెనుక దాచిపెట్టుకొనకుండా జీవించవలెను. ప్రియ స్నేహితులారా, ఈ సందేశంలో మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.